Hi everyone, welcome to Apoorva Vantalu. అస్సలు మీకు టైం లేదా? కర్రీ చేయటానికి అస్సలు ఓపిక లేదా? కానీ ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా ఫ్యామిలీ మెంబర్స్కి. ఏం చేద్దాం అని ఆలోచిస్తుంటే నాకైతే ఒక మంచి రెసిపీ తెలుసండి, మీతో షేర్ చేయాలనిపించి వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అదేనండి, మామూలుగా మనం ఎప్పుడూ చపాతీలు చేసుకుంటూనే ఉంటాం. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి ఒకసారి. మీ వాళ్ళు ఆహా అనకపోతే అప్పుడు అడగండి, దీనికి కర్రీ కూడా అవసరం లేదు, అంత బాగుంటాయి చపాతీలు. ఇంతకీ ఎలా చేద్దామో చూసేద్దామా. దీనికి కావాల్సింది నువ్వులు ఒక 3 టేబుల్ స్పూన్స్, వాము కొంచెం, కొంచెం దాల్చిన చెక్క పొడి, కొంచెం కారం, సాల్ట్, అలాగే నెయ్యి. ఇంకా ఈ వీటన్నిటితో పాటు మనకి చపాతీ పిండి లేకపోతే ఎలా చపాతీలు రెడీ అవుతాయి, దానికోసం చపాతీ పిండి, అదేనండి గోధుమ పిండి. ఫస్ట్ అయితే దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకోండి, ఇంకా గీ వేసుకోండి. కొంచెం వేయండిలే, నేను ఎక్కువ వేసేసాను గబుక్కున. ఇదైతే మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ కారం, దాల్చిన చెక్క పొడి వేసేసాను. అలాగే నువ్వులు, వాము మాత్రం ఎక్కువ వేయకండి, మళ్ళీ వాము ఎక్కువ తగులుతూ ఉంటే అంత బాగుండదు, నచ్చదు పిల్లలకి. ఫస్ట్ దీన్ని స్పూన్ పెట్టి నీట్గా మిక్స్ చేసుకోండి, అన్నీ కలిసేటట్టుగా. చిన్నపిల్లలు కనుక ఉంటే ఎక్కువ కారం కూడా వేయొద్దండి. అలాగే నేను వాము అనేది నలిపి ఆల్రెడీ పెట్టాను, మీ క్లిప్ అనేది మిస్ అయింది, సారీ. మీరు నలుపుకొని వేసుకోండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. చక్కగా ఇది మాత్రం మీరు చేత్తో అయినా చక్కగా కలిపేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగేనండి, ముద్దగా కలుపుకోవడమే. మిక్స్ చేసి నాకు చూపిస్తాను మీకు. పిండి ఇలాగ చక్కగా టైట్గా ముద్దలాగా కలుపుకోండి, చూపిస్తాను మీకు. మరీ లూజ్గా మాత్రం వద్దండి, దీన్ని మనకి ఆ నువ్వులు అనేవి రాలిపోతాయి. లాస్ట్లో పైన కొంచెం గీ వేసుకోండి, ఆరకుండా ఉంటుంది పిండి. గీ వేసుకొని జస్ట్ ఊరికే అట్లాగా అనేసుకోండి. బ్యాటర్ అనేది చక్కగా మనకి బాగుంటుంది అట్లా వేసుకుంటే.
మీ దగ్గర నెయ్యి లేకపోయినా పర్వాలేదండి, బటర్ ఉంటే బటరు, లేకపోతే నూనె వేసుకొనైనా మిక్స్ చేసుకోండి. అసలు టేస్ట్లో మాత్రం ఏ తేడా రాదు. నెయ్యి అనేది ఏంటంటే పిల్లలకి హెల్త్కి మంచిదని, అలాగే వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారని వేయటమే. అందులో దీంట్లో మనం దాల్చిన చెక్క పొడి కొంచెం వేసాం కదా, అది ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంట వస్తుంది. అలాగే ఆ దాల్చిన చెక్క పొడి వల్ల మనకేంటంటే చాలా యూజ్ ఉంటుందండి పిల్లలకి, బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది, రెసిస్టెన్స్ ఇంప్రూవ్మెంట్కి. దాల్చిన చెక్క రోజు పిల్లలకి కొంచెం పొడి అలవాటు చేయండి పెట్టడం, వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. అలాగే వాళ్ళకి రెసిస్టెన్స్ 10 times ఎక్కువ ఇంప్రూవ్ అయిద్దండి నార్మల్ కన్నా కూడా, మిగతా ఫుడ్స్ కన్నా. అది బెస్ట్ టిప్. ఇది మూత పెట్టేసుకొని ఒక 15 minutes rest ఇచ్చేసేయండి, చక్కగా నానిపోయిద్ది పిండి. చూడండి, 15 minutes rest తర్వాత నేను ఇలాగ రౌండ్గా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రుద్దడం చూపిస్తాను మీకు. చూడండి, నాకు చపాతీలు రౌండ్గా రుద్దడం రాదు, నేను స్క్వేర్గానే రుద్దుతాను ఎక్కువ. మీరు మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా రుద్దుకోండి, లేకపోతే ఏదన్నా కట్ చేసేది ఉంటే మధ్యలో పెట్టుకొని కట్ చేసుకుని చక్కగా రౌండ్గా వస్తాయి. చూడండి, పెనం బాగా వేడైంది. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న చపాతీ దాని మీద వేయండి. నేనైతే గీతో కాల్చుకుంటున్నాను, నూనెతో అయినా కాల్చుకోండి పర్లేదు. చాలా స్మూత్గా ఉంటాయండి చపాతీలు మాత్రం, చాలా బాగుంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు అక్కడక్కడ నువ్వులు తగులుతూ చాలా బాగుంటాయి. వాము డైజెషన్కి మంచిది, నువ్వుల వల్ల మనకి కాల్షియం వస్తుంది. ఒక చపాతీతో <laughs> చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి మీకు. దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేసాం కదా, దానివల్ల చాలా హెల్త్కి మంచిది. చెప్పాను కదా ఇందాక, కిడ్స్కి చాలా మంచిది. కిడ్స్కే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చక్కగా రెసిస్టెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాల్చిన చెక్క అలాగే పచ్చి కొబ్బరి తప్పనిసరిగా ఇంట్లో వాడకం మీరు అలవాటు చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. అసలు ఈ చపాతీ కాలుతుంటే స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. స్మెల్ కూడా నేను క్యాప్చర్ చేయగలిగితే ఎంత బాగుంటుందో అసలు.
టేస్ట్ అంతే ఉంటుంది, స్మెల్ అంతే ఉంటుంది చపాతీలు కాలుతుంటేనే. చపాతీలు రెడీ అయిపోయినాయి. దీనికైతే నేను బెస్ట్ కాంబినేషన్ అని సజెస్ట్ చేసేదైతే కర్డ్ అండి. చాలా బాగుంటుంది కర్డ్తో. First best combination. పిడతలో తోడుపెట్ట చూడండి, భలే తోడుకుంది. ఇది తీసుకొని వేయండి. ఇదైతే చాలా మంచి కాంబినేషను. ఇంకా దీంట్లోకి ఇంకేం యాడ్ చేస్తారంటే కొంచెం సాల్ట్, మరి చప్పగా లేకుండా, అలాగే కొంచెం జీలకర్ర పొడి. భలే హెల్దీ అండి ఇది కాంబినేషన్ అనేది, చాలా హెల్దీ కాంబినేషను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే అసలు. ఇదండి ఇవాల్టి హెల్దీ రెసిపీ, మసాలా చపాతీ అనొచ్చు దీన్ని. పేరైతే మసాలా చపాతీ అంటారు మా ఇంట్లో అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కానీ మసాలా చపాతీ వితౌట్ మసాలాస్, <laughs> ఓన్లీ ఉప్పు, కారం, నువ్వులు, అలాగే వాము, అన్నీ హెల్దీయెస్ట్ వన్సే పడతాయి దీంట్లో. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే నా హెల్త్ బెనిఫిట్స్ నేనేం చెప్తాను వీటి గురించి అనేవి మీకు తెలుస్తాయి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇలాంటి వెరైటీ వంటకాలు, హెల్దీయెస్ట్ టేస్టియెస్ట్ వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మీరు నా రెసిపీస్ ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేసేసేయండి. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని నాకు కామెంట్ చేస్తే I feel more happy for that. Thank you for watching. Bye bye.